పహల్గాం మారణ హోమం అనంతరం ఉగ్రవాదులతో పాటు పాక్ పై ప్రతీకార చర్యలకు సిద్ధమైంది భారత్. ఈ నేపథ్యంలో భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నియంత్రణ రేఖ వెంబడి పాక్ సైన్యం కాల్పులకు తెగబడుతూ ఉండగా దానికి భారత సైన్యం ధీటుగా జవాబిస్తోంది. భారత్తో కయ్యానికి కాలు దువ్వుతోంది pakistan. ఇప్పటికే తీవ్ర ఆర్థిక కష్టాల్లో ఉన్న pakistan భారత్తో యుద్ధం చేయడానికి సిద్ధమంటూ ప్రకటించింది. ఉగ్రవాదులను ఉసిగొల్పడమే కాకుండా భారత్తో యుద్ధానికి సై అంటున్న పాక్ బుద్ధిని చూసి ప్రపంచ దేశాలు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. సరిహద్దుల్లో పాక్ సైన్యం కాల్పులకు తెగబడుతుండగా భారత సైన్యం ధీటుగా జవాబిస్తోంది. గత మూడు రోజులుగా నియంత్రణ రేఖ వెంబడి పలు ప్రాంతాల్లో కాల్పులకు పాల్పడుతోంది పాక్ సైన్యం. శత్రుదేశం సైన్యం కాల్పులను ధీటుగా తిప్పికొడుతోంది భారత సైన్యం. మరోవైపు పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా నిషేధిత ఉగ్ర సంస్థ లష్కరే తోయిబా ముఠా సభ్యులను జల్లెడపడుతున్నాయి భారత భద్రతా బలగాలు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల రహస్య స్థావరం గుట్టురట్టు చేశాయి. ఐదు ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు, భారీ సంఖ్యలో తూటాలు, పిస్తోళ్లను స్వాధీనం చేసుకున్నాయి. ఉత్తర కశ్మీర్ జిల్లా ముస్తాకాబాద్ మచ్చిల్లోని సెడోరీ నాలా అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్న స్థావరాలను సైతం భద్రతా బలగాలు ధ్వంసం చేశాయి. షోపియాన్లోని చోటిపోరా గ్రామంలో లష్కరే తోయిబా కమాండర్ షాహిద్ అహ్మద్ నివాసాన్ని భద్రతా బలగాలు పేల్చేశాయి. షాహిద్ అహ్మద్ గత మూడో నాలుగేళ్లుగా ఉగ్ర కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటున్నాడని గుర్తించిన భద్రతా బలగాలు అతడి నివాసాన్ని పేల్చేశాయి. కుల్గాంలోని మతాలం ప్రాంతంలో ఉగ్రవాది షాహిద్ అహ్మద్ నివాసాన్ని భద్రతా బలగాలు ధ్వంసం చేశాయి. ఇదే జిల్లాలో మరో ఉగ్రవాది ఇషాన్ అహ్మద్ షేక్ నివాసాన్ని పేల్చేశాయి. రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో ఇషాన్ పాల్గొంటున్నట్లు గుర్తించారు. ముర్రాన్ ప్రాంతంలో ఉగ్రవాది అహ్సనుల్ హక్ ఇంటిని బాంబులతో కూల్చాయి. అహ్సన్ రెండు వేల పద్దెనిమిదిలో pakistan వెళ్లి ఉగ్ర శిక్షణ తీసుకున్నట్లు దర్యాప్తులో తేలింది. పుల్వామాలోని కాచీపోరా ప్రాంతంలో హరీస్ అహ్మద్ అనే ముష్కరుడి ఇంటిని పేల్చివేశాయి భద్రతా బలగాలు. మరోవైపు కుల్గాం జిల్లాలో ఉగ్రవాదులతో కలిసి పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులను భద్రతా దళాలు అరెస్టు చేశాయి. కైమేహ్ ప్రాంతంలో అదుపులోకి తీసుకున్న వీరి పేర్లు, ఇతర వివరాలను భద్రతా సిబ్బంది వెల్లడించలేదు.
ఇప్పటికే సుమారు అరవై చోట్ల సోదా నిర్వహించిన జమ్మూ కాశ్మీర్ పోలీసులు అనంతనాగ్ జిల్లాలో నిరంతరంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పలు రాష్ట్రాలు పాకిస్తానీలను గుర్తించి వారి స్వదేశానికి పంపించి వేస్తున్నాయి. ఇరు దేశాల మధ్య ఓవైపు ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న నేపథ్యంలో పాక్ ప్రధానమంత్రి Shehbaz, Pakistan People's Party chairman Bilawal Bhutto రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ దుస్సాహసానికి పాల్పడితే ఎలా రక్షించుకోవాలో తెలుసంటూనే పహల్గాం ఘటనపై నిష్పాక్షిక విచారణ జరిపితే సహకరిస్తామని పేర్కొన్నారు. సింధు నది pakistan సొంతమని, ఆ నదీ జలాలను అడ్డుకుంటే రక్తం ఏరులై పారుతుందంటూ బిలావల్ భుట్టో మండిపడ్డారు. ఇప్పటికే భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాక్ ప్రధాని షేబాజ్, బిలావల్ భుట్టో వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. తమకు తినడానికి తిండి లేకపోతే గడ్డి తినైనా బతుకుతాం, అవసరమైతే ఆకలితో మాడుతాం, కానీ అణ్వాయుధాలు మాత్రం తయారు చేసి తీరుతామని నాటి pakistan ప్రధానమంత్రి జుల్ఫీకర్ అలీ భుట్టో చేసిన వ్యాఖ్యలపై అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. జుల్ఫీకర్ అలీ భుట్టో నాడు అనుకున్నదే ఇప్పుడు జరిగింది. ప్రస్తుతం పాక్ వద్ద అణ్వస్త్రాలు ఉన్నాయి, కానీ అన్న వస్త్రాలకు మాత్రం తీవ్ర కొరత ఏర్పడింది. పాక్ పాలకుల స్వీయ తప్పిదాల వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ దివాళా అంచుకు చేరింది. ఇలాంటి పరిస్థితుల్లో అంతర్జాతీయ ద్రవ్యనిధి, చిరకాల మిత్రదేశం చైనా పుణ్యమాని పాక్ పరిస్థితుల్లో కొద్దిగా మార్పొచ్చింది. కానీ ప్రమాదం ఇంకా పూర్తిగా తొలగిపోలేదు. ఇలాంటి స్థితిలో భారత్తో స్వల్పకాయ యుద్ధం చేసినా పాక్ ఆర్థిక వ్యవస్థ నిండా మునగడం ఖాయమని నిపుణులు చెబుతున్నారు. దాదాపు యాభై ఏళ్ల క్రితం దక్షిణాసియాలో pakistan ధనిక దేశంగా ఉండేది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పాక్ నుంచి ఆర్థిక వృద్ధిని కనబరిచింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బైలలో ఇది ప్రస్ఫుటంగా కనిపించింది. అదే సమయంలో బలమైన ఆర్థిక నిర్వహణ, భారీగా విదేశీ సాయం, వ్యవసాయం, పారిశ్రామిక వృద్ధిపై దృష్టి వంటి అంశాలు pakistan కు బాగా కలిసొచ్చాయి. ప్రస్తుతం పాక్ దక్షిణాసియాలోని అత్యంత పేద దేశాల్లో ఒకటిగా ఉంది. దుష్పరిపాలన, సైనిక నియంతలు, సీమాంతర ఉగ్రవాదాన్ని దేశ విధానంగా మలుచుకోవడం, భారత్తో కిల్లిగజ్జాలు, ఖరీదైన ఆయుధ పోటీ వంటివి పాక్ను ఈ దుస్థితికి తీసుకొచ్చాయి. కోవిడ్ మహమ్మారితో కుదేలైన పాక్ ఆ తర్వాత ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఆపసోపాలు పడుతోంది. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను జైల్లో పెట్టడంతో మొదలైన రాజకీయ సంక్షోభం, బలూచిస్తాన్లో వేర్పాటువాదానికి తోడు ఆర్థిక సవాళ్లు పాక్ను తీవ్రంగా దెబ్బతీశాయి. ప్రస్తుతం పాక్ ఎంతటి దీనస్థితిలో ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. టీ పొడిని దిగుమతి చేసుకోవడానికి అప్పు చేయాల్సి వస్తోందని, అందువల్ల టీ వినియోగాన్ని తగ్గించాలని పాక్ ప్రణాళిక శాఖ మంత్రి అహసాన్ ఇక్బాల్ కోరడాన్ని బట్టి ఆ దేశ ఆర్థిక వ్యవస్థ దుస్థితిని అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడులో pakistan లో ద్రవ్యోల్బణం రికార్డు స్థాయిలో ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి చేరింది. పాక్ ఆర్థిక వ్యవస్థ తిరోగమనంలోకి వెళ్లిపోయింది. విదేశీ మారక నిల్వలు భారీగా మూడు వందల డెబ్బై కోట్ల డాలర్లకు పడిపోయాయి. అత్యంత ముఖ్యమైన కొన్ని వస్తువులను కొద్ది వారాల పాటు దిగుమతి చేసుకోవడానికి మాత్రమే అవి అక్కరకొస్తాయి.
ఉగ్రవాదులకు నిధులు అందిస్తున్న కారణంగా ఆర్థిక చర్యల కార్యదళం ఐదేళ్లుగా ఆ దేశాన్ని గ్రే లిస్టులో పెట్టింది. దీంతో పాక్కు రుణాలు దొరకడం కష్టమైపోయింది. పాక్ జీడీపీలో డెబ్బై శాతానికి ఆ దేశ అప్పులు చేరాయి. ఇక పాక్ మొత్తం ఆదాయంలో నలభై నుంచి యాభై శాతం వడ్డీల చెల్లింపునకే సరిపోతుంది. దివాళా ముప్పు నుంచి రక్షించాలంటూ ఐఎంఎఫ్ను ఆశ్రయించింది pakistan. ఇలా ఐఎంఎఫ్ను pakistan ఆశ్రయించడం ఇది ఇరవై ఐదవసారి. ఐఎంఎఫ్ ఇచ్చిన మూడు వందల కోట్ల డాలర్ల స్వల్పకాల ఆర్థిక ప్యాకేజీతో పాక్ గట్టెక్కింది. అలాగే సౌదీ అరేబియా, యుఏఈ, చైనా కూడా వందల కోట్ల డాలర్ల రుణాలను పాక్కు అందించాయి. గతంలో నూట ముప్పై కోట్ల డాలర్ల సాయం కోసం ఐఎంఎఫ్ ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఐఎంఎఫ్ మొత్తం ఏడు వందల కోట్ల డాలర్ల ఉద్దీపన ప్యాకేజీని అందిస్తోంది. ఇందుకోసం పాక్ అనేక షరతులకు తలొగ్గింది. పదిహేను లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు కోత పెట్టింది. ఆరు మంత్రిత్వ శాఖలను మూసేసింది. మరో రెండు శాఖలను విలీనం చేసింది. ఓవైపు పాక్ను అప్పు వెంటాడుతోంది. pakistan కు వెలుపల నుంచి ఆర్థిక సాయం గణనీయంగానే అవసరం ఉంది. ఇప్పుడు విదేశీ మారక నిల్వలు పెరిగినా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇరవై రెండు బిలియన్ డాలర్ల విదేశీ రుణాలను పాక్ తిరిగి చెల్లించాలి. సంక్షోభం నుంచి బయటపడాలంటే పాక్ భారీ ఆర్థిక సంస్కరణలు చేపట్టాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికి తోడు సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడం వల్ల పాక్ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్తో సైనిక ఘర్షణ pakistan కు తీవ్ర నష్టాన్ని చేకూర్చిందనడంలో సందేహం లేదు. దేశ ఆర్థిక వ్యవస్థ, ప్రజల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు ప్రయత్నించకుండా సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉగ్రవాదులను ఉసిగొల్పుతున్న పాక్ ఇప్పుడు భారత్తో కయ్యానికి కాలు దువ్వుతుండడం వంటి పరిణామాలు పాక్ను మరింత కష్టాల్లోకి నెట్టడం ఖాయం.
సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ భారత్లో ఉగ్రదాడులను ఉసిగొల్పుతోంది. ఉగ్రవాదులపై పోరును భారత్ తీవ్రతరం చేసిన నేపథ్యంలో మన దేశంతో యుద్ధానికి సైతం సిద్ధమంటూ ప్రకటిస్తోంది దాయాది. భారత్తో పాక్ యుద్ధం చేస్తే ఇప్పటికే తీవ్ర కష్టాల్లో ఉన్న పాక్ మరింత దీన స్థితికి చేరడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.